ఒకప్పుడు పండుగ అంటే తట్టలు అందుకొని పొలాలు ఇంకా దొడ్ల పొంటి పోయి పెండేసుకొని వచ్చేది. ఇక తెల్లారి ఊకి పేడతోని సాన్పు జల్లి ముగ్గులేస్తే అబ్బో గా వాకిలి అందమే అందం. కానీ నిన్ని అలా గా పెండ దొరకక పెండ కలర్లు వచ్చినాయి. పెండ దొరకక పండుగ పూట ఆఖరికొచ్చే ఓ వస్తువు అయితే ఏకంగా ఆన్లైన్లో ఆర్డర్ పెడుతుర్రు. చూడు గదేందో. ఆ గదేదో సినిమాల లడ్డు కావాలా నాయనా అన్నట్లే సంక్రాంతి పండుగకు పిడక కావాలా నాయనా అని ఆన్లైన్ అంగట్ల జనాలకు గాలం వేస్తున్నాయి. అగ్గ పిడకేంది ఆన్లైన్లో కొనుడేంది అని అంటారా? ఏం చేస్తాం మరి, ఏనకటి లెక్క ఆ బర్లు లేవు, ఆ ఎడ్లు లేవు. అందుకే పండగ పూట పిడకలకు మస్తు డిమాండ్ వచ్చి పడ్డది. ఇప్పుడు ఏదన్నా ఆన్లైన్ అంగడి యాప్ తెరిచి కౌడంగ్ లేదా లేకుంటే పిడక అని కొట్టంగానే ఎండిపోయే అప్పలోలే ఉన్న పిడకలు మీ కళ్ళ ముంగట దర్శనమిస్తాయి. ఇక ఆళ్ళకెంచి మీకెంత సైజు పిడక కావాలి, ఇన్ని దండలు కావాలి అని ఆర్డర్ ఇచ్చుకొని పైసలు గూగుల్ పేనో ఫోన్ పేలోనో కొడితే సరిపోతుంది. ఒకప్పుడు ఏడబడితే ఆడ ఇరిగిపోయినట్లు పగిలిపోయినట్లు అవుపడ్డ పిడకలు ఇవాళ సైజును బట్టి యాభైకెంచి ఐదు వందల దాకా ధర వలుకుతున్నాయి. గిట్ల ఎన్నడో కాలం చేసిన పిడకలను మళ్ళా ఆన్లైన్ యాప్లో చూస్తున్నావు అన్నట్లు. ఆయన గప్పట్ల ఎట్లుండే, పండుగ పదొద్దులు ఉందనంగానే అమ్మమ్మ నాయనమ్మలు పేడ తెచ్చి మంచిగా గోడకు పిడకలు కొట్టేది. గా పిడకలేమో భోగి మంటలేసి కాల్చేది. కానీ నిన్ని అలా పిడకలు కాదు కదా, దాని ముడిసరికైన పెండ కూడా దొరుకుతలేదు. అందుకే ఎన్నడో చేసి అర్రలు దాచిన పిడకలను ఆన్లైన్లో కొనే కథ అవుతుంది అన్నట్లు. ఇక ఊర్లకు పోయిన పొల్లగాండ్లకు ఆడాడ ఎండిపోయిన పిడకలు అవుపడితే అవి చూసి గిదేంది నాయనమ్మా అప్పల్లెక్కున్నాయి అని ఇచ్చంత్రంగా అడగబట్టిర్రు. ఆయన అంతటిదే కథ. పెండ జాగల పెండ రంగులు వచ్చినాయి, చేతి పిడకల జాగల ఆన్లైన్ పిడకలు వచ్చినాయి. దాందా కూడా గట్టిగానే అవుతుంది.